ఈరోజు మాకు పోస్ట్పోన్ అనే పదం వినేదాకా మేము ఇక్కడ నుండి కదిలేదే లేదు. ఆమరణ నిరాహార దీక్షకి ఇక్కడ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరం వేలాది మందిగా మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం.
సార్, ఇప్పుడు అరెస్ట్ చేసిన విధానం చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది అంటే తెలంగాణలో మీకు ఈ మాత్రం కూడా స్వేచ్ఛ లేదనిపిస్తుంది. ఇక్కడ తీసుకొచ్చి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు కదా, దీనిపైన ఏం చెప్తారు మరి?
స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఈరోజు నిరసనలు ఎక్కడ ఎక్కడ వ్యక్తం చేసినా పోలీసు పోలీసు బృందంతో నిర్బంధంగా మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి ఎక్కడెక్కడికో గ్రౌండ్లకి స్టేషన్లకు తరలించడం జరుగుతుంది. అయినా సరే మా గొంతును మూయాలని చూసినా మా గొంతు అంతకు మించి లేస్తుంది. ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. మేము సాయంత్రం వరకు పోస్ట్ పోన్ అనే వర్డ్ విన్న తర్వాతనే మేము బయటికి వెళ్దామని డిసైడ్ అయినాం. ఈరోజు చూసుకుంటే గ్రూప్ టూ కంటే ఎక్కువగా dsc అనేది వాయిదా పడాలనే అంశమే తెరపైకి రావాలి. ఎందుకంటే హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ కానీ, డిఏ వాళ్ళతో పాటు మేము రాసిన డిఏఓ కానీ, గ్రూప్ వన్ కానీ, టెట్ ఎగ్జామ్ కానీ ఇవన్నీ మేము కూడా రాసినాం. హెచ్డబ్ల్యూఓ టెట్ రాసిన తర్వాత కూడా మాకు తగిన సమయపాలన లేదు. కానీ ఈరోజు గ్రూప్ టూ వాయిదా పడతానని సానుకూలంగా స్పందిస్తున్నాం. కానీ మా మా dsc కూడా వాయిదా పడాలని సానుకూలంగా ప్రభుత్వం నుండి ఆన్సర్ వచ్చేదాకా మేము ఇక్కడ నుండి రాత్రి అయినా సరే మేము తిండి తిప్పలు అన్నీ మానుకొని మేము అమర నిరాహార దీక్ష కూర్చున్నాం. శుభవార్త విన్న తర్వాతనే, పోస్ట్ పోన్ అనే వార్త విన్న తర్వాతనే మేము బయటికి వెళ్తాం.
చెప్పండి, ఏంది అసలు మీ పోరాటం ఏంది?
మేడం, మా పోరాటం ఏంటంటే మేడం, dsc వాయిదా పడాలి మూడు నెలలు, ఇరవై ఐదు వేలు mega dsc వేయాలి మేడం. మాకు ఎగ్జామ్ అయితే పోస్ట్పోన్ కావాలి మేడం, కంపల్సరీ
ఇప్పుడు మెయిన్ డిమాండ్ ఏంది? మీకు exam post పోన్ కావాలంటారా?
exam postpone కావాలి.
ఇన్ కేస్ ఆఫ్ మీకు సరేనండి, మీరు పట్టించుకోలేదు, సపోజ్ పోస్ట్ పోన్ చేయలేదనుకో, ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మెయిన్ రీజన్ మాకు ఇప్పుడు పోస్ట్ పోన్ కావాలి మేడం. మేము ఇంకా ఇంకా వేరే ఉద్యమాలు మేము చేయడానికి కూడా రెడీ ఉన్నాం మేడం. రేపైనా సరే ఆమరణ నిరాహార దీక్ష ఇట్లాగే సాధిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉండి మమ్మల్ని పోలీసు వాళ్ళు బయటికి వెళ్ళిపోయినా
అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మీ మీ మీద ఒక నెపబాధ ఉంది.
Madam first of all first మీరు అడిగినట్టు చెప్తున్నాను, పోస్టులు విడుదల చేసిన తర్వాత ఎందుకు పోస్ట్ పోన్ చేయమని మీరు ఇందాక అడిగారు కదా సార్. మేడం ఓకే ఓకే మేడం, అవునవును నేను
కామన్గా అంటే జనరల్ జనాలకు ఏమనిపిస్తుంది, అరే ఉద్యోగాలు పెడుతుంటే చదువుకొని ఊరికే రాయక పిల్లలకి ఇదేం బాధ, ఎందుకు వాయిదా వేయమంటారు అనే ప్రశ్న కూడా దాన్ని క్లియర్గా చెప్పండి. మేము చెప్పడం కంటే మీరు చెప్తే జనాలకు అర్థం.
క్లియర్గా నేను చెప్తాను, మేము చెప్తాను మేము చెప్తాను ఓకే మేడం, ఈ నోటిఫికేషన్ వచ్చింది ఎప్పుడు మేడం? టీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఫైవ్ థౌసండ్ నోట్ పోస్టులతోటి ఒక నోటిఫికేషన్ వచ్చింది. వీళ్ళు వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఇరవై ఐదు వేల పోస్టులు dsc అన్నారు. కానీ వీళ్ళు ఏమి ఇచ్చారు? పదకొండు వేల చిల్ల ఇచ్చారు. అప్పటికి మేము ఏమనలేదు, ధర్నాలు చేసినాము, కుదరదన్నారు. మన రేవంత్ రెడ్డి గారు ఏమనంటే మేడం అల్లే మొత్తం ఐదు ఐదు ప్లస్ ఆరు మొత్తం కలిపి మొన్న రే మొన్న గవర్నమెంట్ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం ఆగనా
అంటే ఆ పదకొండు ప్లస్ ఐదు పదహారు మంచి అయితే ఒక వన్ బై వన్ అందరికీ అవకాశం ఇస్తా. అయితే నేను ఒక్కటి చెప్పేది వినండి. ఇప్పుడు ప్రతి మీ మాట ఎట్లా ఉండాలంటే ప్రతి మూలన కూర్చున్న తల్లిదండ్రులకు అవ్వాల అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. మొత్తంగా ఒక నిమిషం ఒక నిమిషం mega dsc వేస్తానన్నారు.
మేడం మేమే మేడం ఒక్క నిమిషం మేడం ఒక్క నిమిషం నేను నేను మే మేమేమంటున్నామంటే మీ మీరు మీరు పోస్టులు వేసిరు అని చెప్తున్నారు కదా, పోస్టులు వేసిన అవకాశాలు ఇచ్చారు కరెక్టే, చదవడానికి అవకాశం కావాలి కదా మేడం. మీరు పోస్టులు ఇచ్చారు బాగుంది, చదవడానికి సమయం కావాలి. ఎందుకు చెప్తాను చెప్తాను ఇన్ని రోజుల గురించి చెప్తాను, ఇన్ని రోజుల గురించి చెప్తాను.
ఎన్సిటిసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ఇన్ని రోజుల నుంచి
జర ఒక వన్ బై వన్ మీ ఆవేదన అర్థమవుతుంది, మీ బాధ అర్థమవుతుంది. జర అందరు కూడా నేను అందరినీ కూడా ప్యాన్ చేసి చూపిస్తున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అర్థమయ్యే విధంగా మాట్లాడండి.
మాట్లాడండి మేడం, ఒక్క నిమిషం మాతో మాట్లాడండి, చెప్పండి. మీ మీ డౌట్స్ అడగండి, మీ డౌట్స్ అడగండి, నేను చెప్పేస్తాం.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, mega dsc అని అన్నారు. ఇప్పుడు mega dsc లేనిది పదకొండు వేల పోస్టులు వేసినామంటారు.
ఓకే
పదకొండు వేల పోస్టులలో ఐదు వేల పోస్టులు పాత ప్రభుత్వంలో ఇచ్చినవి, వీళ్ళు ఆరు కలిపిచ్చిర్రు.
ఓకే
అంటే మీకు దగా చేసి ఇప్పుడు ఈ డిఎస్సిని ఇస్తున్నారా ఏంటి?
ఎస్ మేడం, వాస్తవం ఏంటంటే ప్రమోషన్స్ ఇచ్చిర్రు mega dsc అని. ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ మొదటి క్యాబినెట్లోనే mega dsc ఇరవై వేలతో వేస్తామని కాంగ్రెస్ వాగ్దానం. ఇది ఒకటి మా నిరుద్యోగులకు dsc అభ్యర్థులకు. అది తప్పారు, ఓకే ఒప్పుకుంటాం, ఫైన్. పదకొండు వేలతో వేస్తామంటున్నారు. ఎక్కడున్నాయండి స్కూల్ అసిస్టెంట్? ఒక్కొక్క జిల్లాల్లో చూస్తే జీరోలు, ఒకటిలు, రెండులు, నాలుగులు. బీఎడ్ చేసిన అభ్యర్థులు ఎంతమంది ఉన్నారండి? బీఎడ్ చేసిన అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో? రెండు లక్షల మంది ఉన్నారు. మేము వాయిదా దేనికోసం అడుగుతున్నాం? టెట్ తర్వాత సిలబస్లో మార్పు చేసిరు. ఏం మార్పు చేసిరు? టెట్టులో విద్యాతత్వశాస్త్రం అనేది ముప్పై మార్కుల సిలబస్. ఒక్క నిమిషం ఆగనా. పర్స్పెక్టివ్లో ఇది సైకాలజీ బుక్, ఇది మూడు వందల పేపర్లు ఉంటుంది. ఇరవై మూడు రోజుల్లో ఎవడు చదువుతాడు? అధికారులు చదవగలుగుతారా? ఒక్క నిమిషం ఆగనా. చూడండి మేడం, చూడండి సిలబస్ కాపీ, సిలబస్ కాపీ కొత్తగా వేసిరు. ఓన్లీ ఇరవై రెండు రోజులు ఉంది, ఇరవై రెండు రోజులు. సరే ఇది ఓకే. ఒక సంవత్సరం కరెంట్ అఫైర్స్ చదవాలి, ఒక నెల మంత్లీ ఒక బుక్ వేసుకున్నా పన్నెండు బుక్లు కరెంట్ అఫైర్స్కే సరిపోతాయి మేడం. ఎట్లా పాసిబుల్ అవుతుంది? మీరు టెంటేటివ్ డేట్స్ అని చెప్పకుండా టెట్ ముందే ఒరిజినల్ డేట్స్ అవేరా మీరు చదువుకోండి అని చెప్పునుంటే
నేను ఒకటి అడుగుతా, ఎందుకు మరి ఇట్లా చేసిర్రు అనుకుంటున్నారు? అంటే మీరు మీ మీద చిత్తశుద్ధి లేకనా, ఏదో పెట్టి తూతూ మంత్రంగా చేయించేస్తున్నారా?
ఇక్కడ ఇక్కడ అక్కడే మేడం ఏదో తూ తూతు మన చిత్తశుద్ధి లేదు. ఇక్కడ ఎక్కడ కనిపిస్తుంది అంటే టెట్ పెట్టారు, టెట్ ఆన్లైన్లో పెట్టారు, అన్ని డిస్ట్రిక్ట్లో వేరువేరుగా పెట్టారు. నార్మలైజేషన్ ఎందుకు చేయలే? అక్కడే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి లోపించింది. కోర్టులో న్యాయపరంగా చిక్కులు వస్తాయని ప్రభుత్వానికి తెలుసు. ఈ దీని మీద చిత్తశుద్ధి లేకనే టెట్టు వేశారు. టెట్టు వేసంగా మాలో మాకే గొడవలు పెట్టి వాయిదా వేయకుండా ఎగ్జామ్ పెడతాం, సస్తే సావండి లేకపోతే రాయండి అనే దుర్మార్గానికి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. నిరుద్యోగుల ఆవేదన ఏమడుగుతున్నారు మేడం? మూడు నెలలు మూడు నెలలు అడుగుతున్నాం. మూడు నెలల నుంచి నలభై ఐదు రోజులు అడిగినా కానీ కనీసం కనికరం లేదు. మేము ఏం అడుగుతున్నాం? పోస్టులు నువ్వు అడిగిన mega dsc అడుగుతలేం, నలభై ఐదు రోజులు అడుగుతున్నాం. అరవై రోజు మేము తొంభై రోజుల నుంచి నలభై ఐదు రోజులకు వచ్చినాం, అది కూడా చేత కదా. అసలు వాయిదా వేయడం వల్ల నష్టమైంది? ఎవరన్నా ఒకరు క్లారిటీ చెప్తలేరు.
మరి ఎందుకు వేస్తలేరు?
అదే మాకు పెద్ద డౌటు. ఏమ ఏమంటున్నారు? ఒక్క నిమిషం అన్న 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 ఒక్క నిమిషం ఏంది?
ఒక నిమిషం.
మేము అడిగితే ఏం చెప్తున్నారు అధికారులు? స్కూళ్ళల్లో ఇరవై రెండు లక్షల మంది ఉద్యోగ విద్యార్థులు ఉన్నారా, వాళ్ళకి నష్టం జరుగుతున్నారా అంటున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకుల ఎగ్జామ్ పెట్టిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు? ప్రభుత్వం వచ్చిన వెంబటే వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిర్రు. మరి గురుకుల అభ్యర్థులు తొమ్మిది వేల మందికి జాబులు ఇచ్చి వాళ్ళని ఎందుకు పంపిస్తలేవు? అక్కడ విద్యార్థులకు నష్టం జరుగుతలేదా? తొమ్మిది వేలు అక్కడ ఖాళీలు ఉన్నాయి.
సరే, చివరిగా ఏం చెప్పాలనుకుంటారు? మీ డిమాండ్ క్రిస్పీగా చెప్పండి.
ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కి మినిమం నలభై ఐదు రోజులు లేకపోతే ఎట్లా రాస్తారు మేడం?
గ్యాప్ వేయాలి. మేము ఏమంటున్నాం?
నీది సర్పంచ్ ఎన్నికలు జూన్లో జరిగేటివి డిసెంబర్కి వేసుకుంటివి.
వాయిదా వేయాలి.
నీది నీ పని కాబట్టి, ఇది మా పని కాదు.
మరి మా వాయిదా ఎందుకు
మా మా వాయిదా ఎందుకు వేయవు?
అది పోయి అదే అదే పెనమిన్నారట పొయ్యిలో అన్నట్టు తీసుకొచ్చి పెట్టుకున్నందుకు మా చెప్పులతో మేము కొట్టుకున్నట్టు నీ బతికి.
మార్పు కోరుకున్నారు, మార్పు కోరుకున్నారు కదా,
వేరే లెవెల్ మార్పిది, వేరే లెవెల్ మార్పిది. ఏం టెన్షన్ పడకు, మస్తుగా ఉంది.
వద్దు, మార్పు గురించి మాట్లాడొద్దు మేడం.
ఇంకా ఏం ఇంకా ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది నెక్స్ట్ కరీంనగర్, స్థానిక సంస్థలు ఉన్నాయి, ప్రతి ఊర్లో విద్యార్థి ఉంటాడు.
ఏం చూపిస్తారండి? ఓకే ఓకే, ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని, ఇది రాజకీయంతో నాకు సంబంధం లేదు కానీ మరి మొన్న ఆ దినమేమో సోకాల్ జర్నలిస్ట్ అనే చెప్పుకునే వ్యక్తి, ఆ దినమేమో ఉద్యోగులు అన్ని వర్గాల వద్ద మేమున్నాం మేమున్నామని అంగిలాగి సిద్ధాంతం చెప్తే కనుక అయినా కూడా నమ్మకపోయినా మరి నమ్మి గెలిపించుకోరు కదా. ఈ రోజు ఒక్కరు నాకు ఏ ఒక్కరు ఎందుకు కనబడతలేరు, ఏ మీడియా కనబడతలేదు, ఇవాళ ఎవరు కనబడతలేరు, ఏంది అసలు చెప్పండి?
మందిది మంగళవారం, మనది సోమవారం.
మావాడు చెప్తున్నాడు,
మందిది మంగళవారం, మనది సోమవారం.
అమ్ముడపోయినాయి మేడం అన్ని, మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడపోయింది.
అన్ని అమ్మడపోయినాయి, వేరే పంచాయతీలు వన్నీ స్టాండర్డ్ తీసే నీకేం నొప్పే?
కుదరదంటూ చెప్తారు కదా.
ఏ
ఇవన్నీ dsc ఇప్పుడు ఏదైనా సరే అన్ని అన్నిటి అన్నిటి మా dsc అన్ని అందరు చెప్పాలి కదా.
సరే సరే,
ఇప్పుడు అందరం వచ్చినాం, అందరు వచ్చినాం కదా.
సో వీళ్ళ డిమాండ్ ఓవరాల్గా ఏంటి అని అంటే ఖచ్చితంగా dsc ఖచ్చితంగా వాయిదా వేయాలి. సో వీళ్ళందరూ ఇప్పుడు ఈక్వల్ ఇంతమంది మాట్లాడుతున్నది ఏంటంటే dsc వాయిదా.
నలభై ఐదు రోజులు టైం ఇవ్వకపోతే ఎట్లా? నీ పన్నెండుకి వచ్చింది.